రాష్ట్రంలో ఆధార్ కార్డు ఉన్నవారికి, ఆధార్ కార్డు లేని వారికి ప్రత్యేక డ్రైవ్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఆధార్ కార్డు లేని వారికి ఏపీలో ప్రత్యేక డ్రైవ్ జరుగుతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు ఉన్నవారికి కూడా ప్రత్యేక డ్రైవ్ అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ముఖ్యంగా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలనుకునే వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అందించింది. జూలై ఇరవై మూడు నుంచి పట్టుకొని నాలుగు రోజుల పాటు ఆధార్ కార్డు అప్డేట్ కోసం ప్రత్యేక డ్రైవ్ చేపడుతున్నట్లయితే తెలిపింది. జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు కూడా ఏపీ వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు, అంటే ప్రతి సచివాలయంలో కూడా ఆధార్ కార్డు అప్డేట్ కోసం ప్రత్యేక శిబిరాలు అయితే నిర్వహిస్తున్నట్లు తెలిపారనమాట. ఇందులో ఇందులో భాగంగా నూతన ఆధార్ కార్డుల నమోదుతో సహా ఒక కోటి ఎనభై ఆరు లక్షల ఒక కోటి ఎనభై ఆరు లక్షల ఆధార్ కార్డులను అప్డేట్ చేయనున్నట్లు కూడా తెలిపారు. సో మొత్తంగా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ కార్డుని అప్డేట్ అయితే చేయించుకోండి. మీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళి, అదేవిధంగా ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరికైతే లేదో వారికి కూడా ఆధార్ కార్డులు అయితే తీయడం అయితే జరుగుతుందన్నమాట. వారు కూడా ఆధార్ కార్డు తీయించుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అయితే చేయించుకోకపోతే డబ్బులు అయితే పడవని చెప్పేసి మళ్ళీ మెలికలు అయితే పెడతారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా మీకు తల్లికి వందనం అంటే అమ్మఒడి రావాలన్నా, అదేవిధంగా ఆడబిడ్డ నిధి నెల నెల పదిహేను వందలు రావాలన్నా, అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, ఇలా ఏ పథకానికి సంబంధించి రావాలన్నా ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ అయితే ఉండాలన్నమాట. అందువల్ల ఈ పథకాలన్నిటికి సంబంధించి ఆధార్ కార్డు చాలా ముఖ్యం కాబట్టి సో ఈ నాలుగు రోజులు కంపల్సరీ అయితే చేయించుకోండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. అలాగే పథకాల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.